నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బహ్రెయిన్లో ప్రతి చిన్నారికి నెలకు 20 దినార్లు ఇవ్వనున్నారు. వివరాల్లోకి వెళితే Bahrain కౌన్సిల్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ ప్రతి Bahrain పిల్లలకి మరియు గరిష్టంగా ఇంట్లో నలుగురు పిల్లలతో నెలవారీ Bahrain 20 దినార్ల కేటాయింపును అందించే ఒక సంచలనాత్మక ప్రతిపాదనకు ఏకగ్రీవంగా ఆమోదించింది. ఎంపీలు మహమ్మద్ ఆల్ అహ్మద్ అలాగే ఇతర ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క ప్రతిపాదనను సమర్పించారు. కుటుంబాలను సాధికారపరచడం, భవిష్యత్తు తరాలకు పెట్టుబడి పెట్టడం పట్ల తన పౌరుల సంక్షేమం అభివృద్ధికి Bahrain దేశం యొక్క నిబద్ధతలో పురోగతిని సూచిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమం యొక్క ప్రాథమిక లక్ష్యం కుటుంబాలపైన ఆర్థిక భారాన్ని తగ్గించడం, వారి పిల్లల విద్య, ఆరోగ్య సంరక్షణ మరియు మొత్తం శ్రేయస్సు అవసరాలకు మరింత మెరుగ్గా పరిష్కరించేందుకు వీలు కల్పించడం అని చెప్పి అధికారులు పేర్కొన్నారు. ఈ చొరవ Bahrain పౌరులను రక్షిస్తుందని చెప్పేసి Bahrain లో ఉన్న పౌరులు మరియు నిపుణులు కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే Bahrain లో పుట్టిన ప్రతి చిన్నారికి నెలకు 20 దినార్లు Bahrain దినార్లు ఇవ్వాలని చెప్పి, అలాగే గరిష్టంగా ఇంట్లో నలుగురి పిల్లలకు 20 దినార్లు ఇవ్వాలని చెప్పి కౌన్సిల్ ఆమోదం తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.